హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను మీకు కర్ణాటకలోని కమ్మసంద్రలో ఉన్న కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ గురించి మీకు చెప్తాను. ఒకే చోట తొంభై లక్షల శివలింగాలు, నూట ఎనిమిది అడుగుల శివలింగం ఉన్న ఒకే ప్లేసు కోటిలింగేశ్వర టెంపుల్. మేము మేము ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం ఈ టెంపుల్కి వెళ్ళాలని, ఇప్పటికీ మాకు వీలయ్యింది. రండి ఒకసారి టెంపుల్ ఎలా ఉందో చూసేద్దాం. మన పెద్దలు అంతా శివమయం అంటారు కదా, ఈ టెంపుల్కి వస్తే మనకు తెలుస్తుంది నిజంగా అంతా శివమయం అని. ఎటు చూసినా ఏ దిక్కు చూసినా అంతా శివుడే, శివలింగాలే. అందుకే నాకు అలా అనిపించింది అంతా శివమయం అని. ఇక్కడ మొదటి శివలింగం పంతొమ్మిది వందల ఎనభై అక్టోబర్లో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి మొదలుకుని ఇప్పటికీ తొంభై లక్షల శివలింగాలు పూర్తి చేశారు. ఎప్పటికైనా కోటి శివలింగాలు పూర్తి చేయాలనేది ఆ ఆలయం వాళ్ళ సంకల్పం. ఈ సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇక్కడ మరో విశిష్టత ఏమిటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల గుడి ఒకే చోట ఉండడం అనేది చాలా విశిష్టం. నేనైతే ఎక్కడా చూడలేదండి, మీరెవరైనా ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి. ఇక్కడ లేని గుడి అంటూ లేదండి. అమ్మవారి గుడి ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అన్నపూర్ణాదేవి గుడి, సాయిబాబా గుడి అన్నీ ఉన్నాయండి. అన్నిటికన్నా విశిష్టమైనది నూట ఎనిమిది అడుగుల శివలింగం. నేనైతే ఫస్ట్ అనుకున్నాను ఈ శివలింగాలన్నీ గుడి వాళ్ళే పెట్టారేమో అని. కాదు, ఎవరైతే వాళ్ళ కోరిక నెరవేరుతుందో వాళ్ళు వాళ్ళ తాహతకు తగ్గట్టు శివలింగాల్ని పెట్టారండి. శివలింగాలు పెట్టాలి అనుకునే వాళ్ళు ముందే రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకుని మనీ కడితే ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది టెంపుల్ వాళ్ళే చెప్తారట. ఎవరైనా మొక్కుకొని కోరికలు తీరిన వాళ్ళు ఇలా శివలింగాలు పెడతారని టెంపుల్ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్న శివలింగం నూట ఎనిమిది అడుగుల శివలింగం. దీనిని రాతితో చెక్కారు. అలాగే శివలింగం ఎదురుగా పెద్ద నంది ఉందండి. ఎంత బాగా చెక్కారో చూడండి, చాలా గ్రేట్ కదా. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు. ఎంట్రీ టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఎంట్రన్స్లోనే టికెట్ ఇచ్చేస్తారు. ఒక్క శివలింగాన్ని చూస్తేనే ఎంతో పుణ్యం అంటారు మన పెద్దలు. అలాంటిది ఇన్ని శివలింగాలు అంటే తొంభై లక్షల శివలింగాలు ఒకే చోట. పుణ్యమేమో కానీ ఇన్ని శివలింగాలు ఒకే చోట చూస్తుంటే మనసుకి ఎంతో హాయిగా అనిపించింది. బెంగళూరులో ఉండేవాళ్ళైతే వీకెండ్ ప్లాన్ చేసుకుని సాటర్డే మార్నింగ్, సండే మార్నింగ్ వస్తే ఈవినింగ్ కల్లా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. మరి ఇన్ని శివలింగాలు మీరు ఒకే చోట చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.